Hello all, welcome back to my channel Lucky Recipes. ఈరోజు మన ఛానల్లో అందరి ఫేవరెట్ అయిన vuulavacharu రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. సేమ్ ఇది మన అమ్మ అమ్మమ్మ స్టైల్లో ఏ విధంగా చేయాలో చూసేద్దాం. చూశారు కదా ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది కదా. వేడివేడి అన్నంలో ఈ vuulavacharu వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సరే, ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని నేనైతే vuulavacharu ప్యాకెట్ తీసుకుంటున్నాను. మీకు అవైలబుల్గా ఉలవలు ఉంటే వాటిని మరిగించి వాటి రసం తీసుకోండి. ఇప్పుడు ఈ ప్యాకెట్ కట్ చేసి ఈ బౌల్లో వేసేద్దాం. చూశారు కదా ఎంత చిక్కగా ఉందో. ఈ ప్యాకెట్ 80 రూపీస్ పడిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం. చారు మరీ చిక్కగా ఉంటే తినలేమండి, కొద్దిగా పలుసుగా ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. నెక్స్ట్ చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా చిక్కబడేంత వరకు మరిగించుకోండి. చూశారు కదా, మరిగిపోయింది. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ దీంట్లోనే మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకోవాలి. పోపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. 2 ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోండి. దీంట్లోనే ఆవాలు, పచ్చెనపప్పు వేసి కలుపుకోండి. కొద్దిగా జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి తాలింపు మొత్తం వేగిపోయాక ముందుగా మరిగించి పెట్టుకున్న ఈ vuulavacharuలో ఈ తాలింపును వేసేయండి. ఒకసారి మొత్తం కలుపుకోండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే vuulavacharu recipe ready. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Next A recipe కావాలో కామెంట్ చేయండి.